maghapuranam 6వ భాగం. సుశీల చరిత్ర. భోగాపురం గ్రామంలో సదాచారుడు దైవభక్తుడు ఒక బ్రాహ్మణోత్తముడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి అందమైన ఒక కూతురు కలదు. ఆ కన్య పేరు సుశీల. మంచి శీలము, బుద్ధిమంతురాలు. చిన్నతనం నుంచి దైవభక్తి కలదై ఎప్పుడూ ఏదో ఒక వ్రతం స్వీకరిస్తూ పురాణ పట్టణమునందే సదా మనసు నిలిపి కాలం గడుపుతూ యుక్త వయస్కురాలై పున్నమి చంద్రుని బోలు మోము కలదై ఉండెను. ఆమె గుణములు తెలుసుకుని ఆమె వద్ద అన్ని లక్షణములు ఉండుట వల్ల మృగశృంగుడు సుశీలను వివాహం చేసుకోదలిచాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరు స్నేహితులతో కలిసి కావేరీ నదికి స్నానమునకు బయలుదేరి వెళ్ళింది. ఆ సమయమున ఒక ఏనుగు అడవి నుండి ఘీంకారం పెట్టుతూ స్నానార్థమై వచ్చిన ముగ్గురు కన్యలను తరిమింది. వారు భయపడి ఏ దిక్కు కానక ముందు వెనకలు చూసుకోకుండా పరుగెడుతూ దారిలో గట్టులేని నూతిలో పడి ప్రాణాలు విడిచారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి వచ్చి చూసేసరికి ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగునకు తెలియటంతో అతను కూడా వచ్చి ఆ ముగ్గురు మృతదేహములు చూసి ఎక్కడలేని దుఃఖముతో వారిని ఎట్లయినా బతికించవాలని సంకల్పించి వారి తల్లిదండ్రులతో, మీ బిడ్డల మృతదేహములు కాపాడుచూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చేయసాగాడు. అంతలో అడవి అంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. అయినా అతడు చలించలేదు, నిర్భయంగా ధ్యానిస్తున్నాడు. ఏనుగు కూడా నిలబడి దీక్షగా చూసింది. అలా కొంతసేపు అయిన తర్వాత తన తొండముతో అతనిని పట్టుకుని తన వీపుపై ఎక్కించుకుంది. అయినా ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇదంతయు శుభసూచకమని తలచి నీరు మంత్రించి ఏనుగుపై జల్లాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించిన మృగశృంగునకు నమస్కరించి దేవలోకమునకు పోయెను. వింటివా దిలీప మహారాజా, maghasnanam ఫలం వలన ఏనుగునకు శాప విమోచనమై ఎట్లు నిజరూపం వచ్చిందో మిగిలిన వృత్తాంతం కూడా శ్రద్ధగా ఆలకింపుడు. 6వ భాగము పూర్తి. స్వస్తి.